హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు బ్లాగ్ అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఒక విషయం అండి, ఏంటంటే లైక్ చేయండి. లైక్ అంటే నా వీడియో చూసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. దానివల్ల లైక్ చేయటం వల్ల డబ్బులు ఏమి రావండి నాకు. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నాకు ఈ వీడియో అనేది షేర్ చేసిద్దండి, ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉండిద్ది, అందుకని అడుగుతున్నానండి. ఇక వచ్చేసి మా అమ్మాయి ఇక ఇవాళ అయితే మా అమ్మాయి డ్యూటీ అండి, పూజ చేసింది. రాఖీ పౌర్ణమి కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళకి రాఖీ కడతాను కోసం ఇక రాఖీ అయితే దేవుడి దగ్గర దీపారాధన చేసింది. స్నానం చేసి వచ్చి దీపారాధన చేసి రాఖీలు స్వీటు అన్నీ దేవుడి కాడ పెట్టిందండి. పెట్టి ఇక పూజ అయితే చేసిందనమాట. ఇవాళ అయితే నేను పూజ దగ్గరికి వెళ్ళలేదు, మా అమ్మాయి చేసింది. మా అమ్మాయి వచ్చేసి చక్కగా పూజ అయితే చక్కగా చేసిద్దండి, ఇబ్బంది అయితే ఏమి లేదు, పూజ చేసిద్ది. అందుకని తనకే వదిలేస్తానమాట. ఇవాళ తన పనే కాబట్టి, రాఖీ పౌర్ణమి ఇవాళ ఆడపిల్లల పండగ కాబట్టి అందుకని చెప్పి వాళ్ళ ఆ అమ్మాయికే వదిలేశాను. చక్కగా నువ్వే చేసేయమ్మా, చేసి రాఖీలు దగ్గర పెట్టి పూజ చేయని చెప్తే చక్కగా పూజ చేసిందండి. ఇక అది ఇప్పుడైతే మా మరిది వాళ్ళ అబ్బాయికి రాఖీ కడతానికి అయితే వెళ్తున్నాము ఇంటి దగ్గరికి. మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అయితే మా అబ్బాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు. ఒక మాట వస్తే వస్తా లేకుంటే లేదని చెప్పాడు. సెలవులు ఇట్లేదమ్మా అని చెప్పాడు. నేనైతే రమ్మని చెప్పానండి. ఇక అందుకని చెప్పి పొద్దున పూట అయితే కుదరలేదు అబ్బాయికి కడతాము. సాయంత్రం పూట 8:30 బస్సుకు వచ్చాడండి. పాదుకు 9 అయింది అనమాట, నైటు 9 అయ్యింది. 9 అయినాక తెల్లారి మళ్ళీ వెళ్ళిపోయాడు. 7 గంటల బస్సుకే వెళ్ళిపోయాడండి. రాఖీ కట్టించుకోవడం కోసం నైట్ వచ్చాడనమాట. రాఖీ కట్టించుకొని వెళ్ళాడు. ఆ వీడియో అయితే షేర్ చేయలేకపోతున్నాను, ఫోటోలు అయితే పెడతానండి. ఇక ఇప్పుడు వచ్చి మా మరిది వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వచ్చి ఇక ఇక్కడైతే రాఖీ మా మరిది వాళ్ళ అబ్బాయికి అయితే రాఖీ కడుతుంది. ఇవాళ వచ్చేసి వాడి పేరు వచ్చేసి చింటూ అండి. మేము చింటూ అని పిలుస్తాం, మణికంఠ అనమాట, చింటూ అని పిలుస్తాము. ఇక వాడు ఇవాళ కాలేజీకి కూడా వెళ్తున్నాడు. రాఖీ పౌర్ణమి రోజే కాలేజీకి కూడా వెళ్తున్నాడు. డిగ్రీ చదువుతున్నాడు, అంటే ఫస్ట్ ఇయర్ డిగ్రీ అనమాట. ఇక రాఖీ కట్టించుకొని వాళ్ళ అక్కయ్య చేత వాళ్ళ చెల్లెల చేత రాఖీ కట్టించుకొని ఇక కాలేజీకి అయితే బయలుదేరుతున్నాడు. ఇక ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నానండి నేనైతే. చూస్తా ఉండండి వీడియో అయితే.
మినుములు ఉన్నాయంటే వెళ్ళా.
అదే చెప్పింది.
రాఖీ కట్టిందాక సరే కట్టు మళ్ళీ అమ్మాయి వచ్చిన తర్వాత.
ఏం కాదు, కట్టు.
కట్టా నేను. కట్టిందా?
కట్టిందా? నువ్వు కట్టు.
కొంచెం.
పెట్టావా? రాఖీ కట్టు.
నువ్వు కట్టుకోలేవా?
పాపం వాడు ఉంటే బాగుండేది.
అదేగా అదేగా, ఏదో ఒక లోటు.
అంతే. కట్టు, రాఖీ కట్టు.
బంధం గట్టిగా ఉండాలి ఎప్పుడు వింటే అని చెప్పి మనసులో అనుకొని కట్టు.
ఇంకోటి చుమ్ముంటుంది.
వదినలు వచ్చినా సరే మా చెల్లెళ్ళని ఇట్లే కాపు కాసుకొని ఉండాలి. వదిన మాట వినకుండా.
వదిన మాట వినాలి. మన మాట వాళ్ళు వినట్లా.
చెల్లెళ్ళ పక్షాన
అన్ని రంగాల్లో ఉండాలి.
చెల్లెళ్ళు ఇంటికి పిలవాలి, రాఖీలు కట్టించుకోవాలి.
ఉండు, ఒకేసారి అర్థం లేకుండా.
ఇగో.
ఉండి అక్కడ కూడా ఉన్నాయి అక్షంతలు. అక్షంతలు వేయొచ్చు అమ్మాయి.
అబ్బాయి అయితే ఇది అక్కాయికి. శ్రీదేవి అక్క ఈ టైంకి భలే గుర్తొచ్చింది. అములా వచ్చి రాఖీ కట్టమ్మా అనేది. వాడికి మెసేజ్ అన్న పెట్టమ్మా అన్న.
అబ్బాయి ముందు మంచిగా చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని
మంచి జాబ్ సంపాదించాలి. ఇవాళ కాలేజీకి కూడా వెళ్తున్నాడండి. అరే హాయ్ చెప్పు ఒకసారి.
ఇదిగో ఇది అక్కయ్యకి.
చాక్లెట్ నాకు కొంచెం చాలు.
కొంచెం తిని కొంచెం.
ఇదిగో.
అమ్ములు నువ్వు కూడా ఎయ్. ఆడికి ఎక్క బాబు ఇప్పుడు ఏడుస్తాడు.
అవకాశం తొయ్యండి.
చాలా బాగా.
నువ్వు వాడి
ఈ అంతే పైకాను కొంచెం కొంచెం తలకా పైకెత్తురా నువ్వు. మంచి సాంగ్ పెడతా ఇద్దరికి. ఏ, అమ్ములు నువ్వు కూడా అసలు ఇద్దరు పట్టుకుంటే పోయేది.
అక్కయ్యకి అక్కడ పెట్టు, ఇద్దరు తీసుకుంటు. అక్షర అక్షరాకి ఎవరు? కాదు అబ్బాయి.
మా అబ్బాయి త్వరగా ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేసి మమ్మల్ని అందరం కనిపెట్టుకుని ఉండి మేము వాడిని కనిపెట్టుకుని ఉండాలి.
అక్షర.
అబ్బాయి అమ్మాయికి నువ్వు.
అమ్ములు ప్లేట్ తీసుకో. ఏరా వినపాలేదు, ఏమంది ఇచ్చావురా? ఏరా సర్లే హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
కాలేజీకి వెళ్తున్నాడండి ఇవాళ. ఇవాళ రాఖీ పండగ, కాలేజీకి కూడా వెళ్తున్నాడు. చక్కగా ఆడపిల్లలు అయితే రాఖీ కట్టారు.
వాడిది అమ్మ ముందు వాడిది.
హాయ్ చెప్పు.
వాడి కుంకుమ పెట్టమ్మాయి, వాడి గుండెకి కుంకుమ లేదు.
అది
కంబట్టు లేదు, ఏందో మమ్మల్ని ఇంట్లో బాగా.
అయ్యే రంగులు కలుపుతున్నారు.
వాడైతే బొట్టు సాంబొట్టు.
ఒరేయ్,
యాగ్లా.
ఏం చేస్తాడు నిన్ను?
అమ్ములు కప్పులు తీసుకో.
అయ్యి అకౌంట్కి పడితే మెసేజ్ వస్తుంది. ఫస్ట్ పడవు.
మా ఇగో ఇది తీసుకోకుండా వెళ్ళావు. జాడి మొక్కను గాజులు వేయించుకో, డబ్బులు ఉన్నాయి.
ఎప్పుడు మా ఇంటి ముందే తులసి చెట్టుని చూస్తుంటారు కదండి. మా తోటకోళ్ళ ఇంటి ముందు పెట్టుకుందనమాట. మా తోటకోళ్ళ ఇంటి ముందుది తులసి మొక్క అండి. అదే చూపిద్దామని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇక అబ్బాయి అయితే బయలుదేరుతున్నాడు.
జాగ్రత్తరా, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్. పాక్ష నువ్వు కూడా ఆటో దాబా. చిన్నమ్మని ఎదురురాని, చిన్నమ్మని ఎదురురాని. పోమ్మా, అక్కడ నుంచో పో, ఆటో అక్కడ నుంచో.
జగ్గు.
బాయ్. ఇదిగోండి, అమ్మాయికి డ్రెస్ అయితే కుట్టాను కదా, ఇదేనండి డ్రెస్ అయితే. డ్రెస్ని చున్నీలాగా చేసి మీకు చూపించా. ఆల్రెడీ నేను వీడియో పెడతాను, ఆ వీడియో కూడా పెడతానండి. ఈ డ్రెస్ కుట్టిన వీడియో పెడతాను. ఈ డ్రెస్ కుట్టిన వీడియో అనేది మీకోసమే నేను వీడియో అనేది తీశాను, తీసి షేర్ చేస్తానండి. డ్రెస్ అయితే ఇదండి, ఇలా కుట్టాను డ్రెస్ అయితే. డ్రెస్ కుట్టి దాని మీదకి ఇలా ఓణీలాగా ఇలా వేసి చక్కగా వడ్రాణం పెట్టుకుంది. సింపుల్గా నెక్లెసు, చైను. రాఖీ పండుగ రోజు ఇలా తయారైందండి. మా అమ్మ ఏందో చెప్పిద్దంట, చెబుతానంటుంది. సరే ఒకసారి అయితే వినండి, చెప్పమ్మా.
హాయ్ అండి అందరికీ, అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you. <laughs> మీ బదులు నేనే చెప్పానండి. అన్నలకి నా తరపున కూడా అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి మీ అందరికి కూడా. చూసారు కదండి, ఇక రాఖీ అది కట్టినాక మా అబ్బాయి అయితే కాలేజీకి వెళ్ళిపోయాడు. కాలేజీకి వెళ్ళినాక ఇక మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక డ్రెస్ అయితే చూపించాను కదండి, డ్రెస్ అయితే కుట్టాను. ఇక అదండి రాఖీ పౌర్ణమి రోజు అయితే వేసుకుంది. నేను ఇక సాయంత్రం పూట అండి, సాయంత్రం పూట పూర్ణాలు అయితే చేశాను. ఈ రాఖీ పౌర్ణమి కదా, ఇక ఏం చేయలేదు అని చెప్పి స్వీట్ అయితే ఏం చేయలేదండి. అందుకని చెప్పి ఇవన్న చేద్దాంలే అని చెప్పి ఇక పూర్ణాలు అయితే చేశాను. ఇక అదండి, ఈ పూర్ణాలు అయితే చేసిన కాసేపటికి మా అబ్బాయి అయితే వచ్చాడు. నిజంగా అండి, మా అమ్మాయి అయితే ఎగిరి గంతేసింది అనమాట. పొద్దునుంచి డల్లుగానే ఉంది. నేను అనుకుంటానే ఉన్నా వాళ్ళ అన్నయ్య రాలేదు అందుకే డల్లుగా ఉందని అనుకుంటానే ఉన్నా. ఈ లోపల వాళ్ళ అన్నయ్యని చూసేసరికి ఎగిరి గంతేసిందండి, అన్నయ్య ఇచ్చాడమ్మా అన్నయ్య ఇచ్చాడమ్మా అని. నిజంగా దాని సంతోషం అయితే చెప్పేది కాదు. ఎమ్మటే.
మా అబ్బాయి వచ్చినాక మా అబ్బాయి కూడా తానం చేసేసి ఈ చక్కగా మా పిల్లలు కూడా రెడీ అయ్యి ఉండారు. తానం చేసి అంటే మా మరిది కూతురు మా అమ్మాయి కూడా చక్కగా తానం చేసి ఉండారు. 8:30 8:45 అయింది కదా, ఇక అప్పటికే రాడు కావచ్చు అనుకున్నాము. కానీ ఆ బస్సుకి అయితే వచ్చాడండి. వచ్చినాక ఇక రాఖీ అయితే కట్టించాను. మళ్ళీ అమ్మాయి కూడా వచ్చింది, అమ్ములు వచ్చింది, మా అమ్మాయి ఇద్దరు కలిసి, ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి మళ్ళీ ఆ తమ్ముడికి అన్నకి రాఖీలు అయితే కట్టారు. ఇక్కడ వీడియో తీశానండి, కాకుంటే వీడియో గబక్కన వేరే వీడియో డిలీట్ చేయబోయి ఈ వీడియో డిలీట్ చేశాను అనమాట. ఈ ఫోటోలు ఉన్నాయి, అందుకని ఫోటోలు అయితే షేర్ చేస్తున్నానండి. సేమ్ ఇక ఇంతే. ఇక రాఖీ అది కట్టినాక అక్క చెల్లెలు ఇదిగోండి చాక్లెట్లు తీసుకొచ్చాడు మా అబ్బాయి. ఆ చాక్లెట్లు అయితే మా అబ్బాయి అయితే చెరొకటి ఇచ్చాడండి. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి.